తాను 2014 నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటికీ ఎప్పుడూ కూడా టీడీపీ అని చెప్పుకోలేదని, తెలుగు శక్తి పేరుతో గత వైసీపీ ప్రభుత్వంపై పోరు కొనసాగించారని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ అన్నారు. పార్టీలు మారకుండా తెలుగుదేశం పార్టీ పట్ల విధేయతతో పనిచేశారని పేర్కొన్నారు. విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో బుధవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మంగళవారం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును కలిశానని తెలిపారు. ఎమ్మెల్సీ లేదా తగిన ప్రాధాన్యత గల స్థానం కేటాయించాలని విజ్ఞప్తి చేశానన్నారు. ముఖ్యమంత్రి కూడా సానుకూలంగా స్పందించారని, ముందు నుంచి కూడా తగిన స్థానం ఇస్తానని చెప్తూనే ఉన్నారని తెలిపారు. టీడీపీ కోసం నిరంతరం పోరాటం చేసిన తాను చంద్రబాబు నాయుడు స్టాండింగ్కు అనుగుణంగానే ఏకైక రాజధాని అమరావతి రాజధాని కోసం పోరాటం చేశారని పేర్కొన్నారు. రాష్ట్ర కళింగ కోమటి అధ్యక్షులు కిషోర్ కుమార్ మాట్లాడుతూ ప్రాణాలకు లెక్క చేయకుండా రామ్ పోరాటం చేసిన రామ్కు ఎమ్మెల్సీ లేదా ధీటైన పదవి ఇవ్వాలని అన్నారు.
రేపు ఏవైతే 5 ఎమ్మెల్సీల స్థానాలు ఖాళీ అవుతున్నాయో ఒక ఎమ్మెల్సీ అభ్యర్థిని కేటాయించమని చెప్పి టీడీపీ అధినేత మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు కోరడం జరిగింది నిన్న సాయంకాలం. ఇలా ఈరోజు బివి రామ్ తెలుగుదేశం పార్టీలో 2014 మే 25 చేయడం జరిగింది. కానీ చాలామందికి నేను తెలుగు శక్తిగానే అయ్యాను తప్ప ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీ నాయకుడు చెప్పుకోలేదు. ఎందుకంటే కుటుంబ సభ్యుడిగా నేను పార్టీ కష్టకాలంలో జగన్ పాలన పైన తెలుగు శక్తి చేసిన దండయాత్ర అంతా ఇంత కాదు. ఏ రోజు భయపడలేదు. చాలామంది భయపడ్డారు, బయట రావటం కూడా ఎదురించడం భయపడ్డారు. తెలుగు శక్తి ఎప్పుడు కూడా వెనకడుగు వేయలేదు. చంద్రబాబు అరెస్ట్ సమయంలో కూడా ఢిల్లీ వెళ్ళి హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫిర్యాదు చేసి చంద్రబాబుని ప్రాణహాని ఉంది, మిలిటరీ హాస్పిటల్ పెట్టాలని చెప్పి డిమాండ్ లేపింది కూడా తెలుగు శక్తి. జగన్మోహన్ రెడ్డి నవరత్నాలతో మోసం చేస్తే నవ పార్టీలతో భయపడుతున్న తెలుగు జాతి ప్రజలకు చైతన్యం కల్పించారు. అందువల్ల ఈరోజు నేను ఎమ్మెల్సీ అడగడానికి కారణం మా కుటుంబం అంతా రాజకీయ కుటుంబం. ఇందిరాగాంధీ క్యాబినెట్లో మా పెద్దనాన్న ఎస్బీబీకే పట్టాభిరావు గారు మంత్రి చేశారు. ఇంకో పెద్దనాన్న గారు ఎస్బీబీ సత్యనారాయణ గారు వాజ్పేయి గారి క్యాబినెట్లో మంత్రి చేశారు. అందువల్ల ఒక ప్రజలకి మంచి చేయాలి, యువతకు ఉపాధి కల్పించాలి అనే లక్ష్యం ఆశయంతో నేను వస్తున్నాను తప్ప ఏదో స్వార్థంతో రావట్లే. అందువల్ల చంద్రబాబు నాయుడు గారు నేను చేసిన యాక్టివిటీస్ అన్నీ తెలుసు, అందువల్ల పరిశీలిస్తా అని చెప్తున్నారు. డెఫినెట్గా నాకు కేటాయిస్తే పార్టీకి ప్రజలకి ఇంకా మంచి తీసుకెళ్ళి ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఒక మైల్ స్టోన్లా నిలుస్తా అని చెప్పి మనవి చేస్తాను. అందువల్ల ఈవేళ బీవీ రామ్ ఎవరికి భయపడ్డ వాళ్ళు చాలామంది పార్టీలు మారారు తప్ప బీవీ రామ్ ఒకే పార్టీ చంద్రబాబుతోనే ఉన్నాను తప్ప ఎప్పుడు పార్టీలు మారలేదు, ఆలోచనలు రాలేదు. జగన్మోహన్ రెడ్డి టైంలో కూడా బీవీ రామ్ పార్టీలు మార ఆలోచన ఎప్పుడు చూడలేదు. అయినా సరే జగన్ ఎదిరించారు ఆ రోజు కూడా. కానీ రాష్ట్రంలో ఏ ఒక్క కేసు కూడా నా పైన లేదు. నేను గర్వంగా చెప్పగలను, అందరి పైన కేసులు ఉన్నాయి తప్ప ఒక బీవీ రామ్ పైన ఒక్కడి పైనే ఈ రాష్ట్రంలో కేసు లేదు. నేను పులివెందుల కూడా జగన్ పైన వెళ్ళి 3 సార్లు వెళ్ళి వచ్చాను పులివెందుల, అక్కడ కూడా జగన్ తిట్టాను. ఎవరైనా సరే ఒక శాసనం జిల్లా ఒక అల్లూరిలాగా, ఒక భగత్ సింగ్ లాగా, సుభాష్ చంద్రబోస్ యుద్ధం చేశాను తప్ప నేను జగన్ భయపడలేదు. అందులో డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే కష్టకాలంలో పార్టీ కోసం పనిచేస్తారో వాళ్ళు గుర్తిస్తానని చెప్పన్నారు కాబట్టి డెఫినెట్గా నాకు ఈ అవకాశం కల్పిస్తానని చెప్పి నేను పూర్తి ఆశాభావం వ్యక్తం చేస్తూ మనం చేస్తున్నాను.